సోదరుడు రవికుమార్ గారు మాట్లాడుతున్నారు, ఉద్యోగస్తులకు ఏమీ చేయలేదని తీవ్రమైనటువంటి అసంతృప్తులు ఉన్నారట. ఏమో 5 సంవత్సరాలు ఒక్క
మంత్రి గారు దయచేసి ఒకటి ఆలోచన చేయాలి. ఇది బడ్జెట్ గురించి సబ్జెక్ట్ డీవియేషన్ అవుతా ఉంది.
రోజైనా ఫస్ట్ బడ్జెట్ అధ్యక్ష వాళ్ళు మాట్లాడారు అధ్యక్ష.
దయచేసి అర్థం చేసుకోండి, సమయాభావం కూడా ఆలోచన చేయండి.
ఒక్క రోజైనా 1వ తారీఖు జీతం ఇచ్చారా? ఎంత బాధ ఉద్యోగస్తులు పిల్లల పెళ్లిళ్ళ గురించి, ఆరోగ్యం గురించి దాచుకున్న డబ్బులు కూడా తీసుకొని ఈ రోజుకి ఇవ్వకపోతే ఉద్యోగస్తులు బాధపడుతుంటే ఒక్కొక్క అన్నీ చేశామని చెప్పడం లేదు, మేము ఇచ్చిన హామీలన్నీ ఈ రోజుకి ఈ రోజే అమలు చేశామని చెప్పడం లేదు.
ఎస్,
రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది. నేను అడుగుతున్నాను, మాట్లాడితే డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ కింద 3,50,000 కోట్లు మేము అకౌంట్లో వేసామని అందరూ మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నాను, ఎవరు వస్తారో రమ్మనండి. ఇప్పుడు 6 లక్షల కోట్లు అప్పు అంటున్నారు. తాటికాయంత అక్షరాలతో మీకు ఒకవేళ అర్థం కాకపోతే బ్లాక్ బోర్డు ఒకటి తెచ్చి 2019-24లో మీరు ఎక్కడెక్కడ ఎంత అప్పులు వాడారో అన్నీ మేము పెడతాం. 10,40,000 కోట్లు అప్పు వాడారు. 3.5 లక్షల కోట్లు డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ కింద ఇచ్చారు.
దయచేసి
మిగతా డబ్బేది ఎక్కడికి వెళ్ళింది?
మంత్రి గారు దయచేసి ఆలోచన చేయాల్సింది డిస్కషన్ కాదండి, బడ్జెట్ ప్రసంగం ఇది, బడ్జెట్ గురించి మాట్లాడాలి.
ఒక ప్రాజెక్ట్ కట్టారా? ఒక రోడ్డు వేశారా? ఒక పరిశ్రమ తెచ్చారా? ఏం చేశారు మిగతా డబ్బు?
ఎస్, బడ్జెట్ గురించి మాట్లాడండి, సమయాభావం ఆలోచన చేయండి.
ఇవి కాకుండా ప్రకృతి ఇచ్చిన
ఎస్,
సంపద అధ్యక్ష, ఇసుక మొత్తం సింగిల్ హ్యాండ్, మద్యం సింగిల్ హ్యాండ్, ఈరోజు మైన్స్ సింగిల్ హ్యాండ్ మీద.
దయచేసి బడ్జెట్ గురించి మాట్లాడండి అధ్యక్ష.
ఇటు ప్రజల దగ్గర వచ్చిన రాబడి పోయింది, ప్రకృతి ఇచ్చినటువంటి సంపద మొత్తం దోచేసి ఈ రాష్ట్రాన్ని ఫైనాన్షియల్ గా అతోగతి చేస్తే 8 మాసాల్లో గర్వపడుతున్నాను.
మంత్రి గారు
నేను కూడా 6 సార్లు ఎమ్మెల్యేగా హామీలు ఇచ్చాం, అధికారంలోకి వచ్చాం.
బడ్జెట్ గురించి మంత్రి గారు
పరిస్థితి చూస్తే దారుణంగా ఉంది. మనం చేయగలమా, హామీలు నెరవేర్చగలమా అని భయపడ్డాం అధ్యక్ష.
మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రభుత్వం సహకరించవలసిన అవసరం ఉంది.
ఈ దేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి.
దయచేసి మీరు అర్థం చేసుకోండి. దయచేసి ఈ బడ్జెట్ సమయాన్ని మళ్ళీ మీరు రాజకీయ ప్రసంగంలోకి చేయడం తప్పది.
ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, 4,000 రూపాయలు పెన్షన్ ఈ దేశంలో ఎక్కడైనా ఇచ్చారా?
నో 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 చెప్పకూడదు అది.
ఏ రాష్ట్రంలోనే ఇచ్చారా?
దయచేసి సహకరించమని మనవి చేస్తా ఉన్నాను, సహకరించమని మనవి చేస్తున్నాను.
హైయెస్ట్ 1,200 ఇస్తున్నారు. ఒక రాష్ట్రంలో 2,200 ఇస్తున్నారు. 4,000 రూపాయలు పెన్షన్.
బడ్జెట్
64 లక్షల మందికి 1వ తారీఖే ఇంటికిచ్చి పెన్షన్లు ఇస్తున్నాం. ఇవన్నీ ఒక్కొక్కటి చేసి ఒకటే మాకు ప్రజలు అచంచల విశ్వాసం నమ్మకంతో మాకు అధికారాన్ని ఇచ్చారు.
మంత్రి గారు,
ప్రజల విశ్వాసాన్ని నమ్మకాన్ని ఎక్కడా పోగొట్టుకోం. తప్పనిసరిగా ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చిన తర్వాత మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్తాం. మా మీద విశ్వాసం నమ్మకం ఉంటే ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తామని ఒక విశ్వాసం ఉంటే మళ్ళీ మాకు ఎలక్ట్ చేస్తారు.
మంత్రి గారు, మంత్రి గారు, మీరు ఒకసారి, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, దయచేసి ఆలోచన చేసుకోవాలి.
ఆ విధానంతో వెళ్తున్నాం తప్ప ఏదో రాజకీయం గురించో విమర్శల గురించో మేము ఎప్పుడు మాట్లాడు. దయ ఉంచి ఎప్పటికైనా సరే గతంలో చేసిన తప్పులు మీరు తెలుసుకొని బయట మీరంతా కూడా వ్యవహరిస్తే కొంతవరకైనా బాగుంటుందని చెప్పి వ్యక్తిగతంగా నేను సలహా ఇస్తున్నాను. ఇది ఎప్పుడు కూడా తాత్కాలిక భవనాలని ఎప్పుడు అనలేదు. ట్రాన్సిట్ సెక్రటేరియట్ కొత్తది కట్టిన తర్వాత దీన్ని కూడా మళ్ళీ ఉపయోగంలోకి తీసుకొస్తామని ముఖ్యమంత్రి గారు మేమందరం వందల సార్లు చెప్పినా సరే దాన్ని తప్పుదోవ పట్టించి తాత్కాలికం అని చెప్పి మీరు ఎంత చెప్పినా ఎవరు వినే పరిస్థితి ఉండదని ఈ సందర్భంగా సభ్యులందరికీ తెలియజేస్తూ మంచి సలహాలు ఇవ్వండి. ఇంకా ఆర్థికంగా ఏం చెయ్యాలో, ఏం విధంగా చేస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితుందో మీరు చెప్తే ఈరోజు
మంత్రి గారు, మంత్రి గారు, ప్రభుత్వంలో ఉన్నారు మీరు, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, సహకరించండి దయచేసి.
అధ్యక్ష ఎంత బాధ, రాష్ట్రం 11 లక్షల కోట్లు అప్పు తెస్తే నికర ఆస్తుల కింద ఎంత ఖర్చు పెట్టారు?
దయచేసి సభను ముందుకు సాగే రకంగా సహకరించండి.
కనీసం 12,000 కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు.
కాదండి, కాదు, ప్రభుత్వాన్ని
ఎప్పుడు రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, ఎప్పుడు సంపద పెరుగుతుంది, ఈ ఆలోచనలు చేయకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే ఇది మంచి విధానం కాదు. మంచి సలహాలు ఇవ్వండి, మేము స్వీకరిస్తామని ఈ సందర్భంగా సభ్యులందరికీ తెలియజేస్తున్నాం.
ఎల్ఓపి గారు,
అధ్యక్ష, అచ్చెన్నాయుడు గారు సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చారు. వాస్తవాలను వచ్చి మరుగుపరుస్తూ, వాస్తవాలను మరుగుపరుస్తూ నందిని బమ్మి బమ్మిని నంది చేయడానికి వచ్చి ఆయన ప్రయత్నం చేశారు. ఈ సెక్రటరియట్ గురించి మాట్లాడినప్పుడు 10,000 అంటే రుషికొండ గురించి మాట్లాడారు, అది ప్రభుత్వ భవనం. ఇప్పుడు ఆయన చెప్పారు కదా, 26 ఇది స్క్వేర్ ఫుట్కి 26,000 అని చెప్పారు కదా, ఇప్పుడే చెప్పారు కదా. ఎవరు వాడుతాం? వాడుకోకపోవడం చేతగా, మీ చేతగా, ప్రభుత్వం చేతకంటాను, ప్రభుత్వం చేతకంటాను. ప్రభుత్వం వినండి, చెప్పింది వినండి, చెప్పింది వినండి. అధ్యక్ష, అధ్యక్ష, అధ్యక్ష,
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. ఎల్ఓపి గారిని సమాధానం చెప్పనివ్వండి.
అధ్యక్ష, అధ్యక్ష, 26,000 స్క్వేర్ ఫుట్ కింద చెప్పారు కదా అధ్యక్ష. అందులో జరిగింది అధ్యక్ష, అందులో అవతకులు జరిగాయి కదా అధ్యక్ష. అది ఆయన ఉద్దేశ ప్రకారం అందులో దోపిడీ జరిగిందనే అనే ఉద్దేశమే కదా అధ్యక్ష, అది తప్పు జరిగిందనే అధ్యక్ష. నిన్నగాక మొన్న ఆడికి ఉన్న ఆ కాంట్రాక్ట్కి ఇవ్వాల్సిన 80 కోట్ల రూపాయలు అనాపరిచిత చెల్లించడం ఎందుకు చెల్లించారు అధ్యక్ష? ఏ ఏ ఏ ఏ కిక్ బ్యాక్ చెల్లించారు అధ్యక్ష? ఏ తప్పు జరిగితే ఎందుకు ఇవ్వాలి అధ్యక్ష?
వినండి
తప్పు
అయిపోయింది, కంప్లీట్ కానివ్వండి, కంప్లీట్ కానివ్వండి, కంప్లీట్ కానివ్వండి.
అధ్యక్ష ఒకసారి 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 చెప్పాలి ఒకసారి అధ్యక్ష, ఒకసారి అధ్యక్ష, మీరు మీ అధ్యక్ష, మీకు అధ్యక్ష పాసింగ్ గా రిమార్కులు చేస్తే దానికి వెంటనే మేము కౌంటర్ ఇవ్వాలి అధ్యక్ష.
ఎల్ఓపి గాని కంప్లీట్ కానివ్వండి. ఆయన సమాధానం కంప్లీట్ కానివ్వండి.
మంత్రి అదే ఎల్ఓపి గారు చెప్పారు, మీరు అంత అవినీతి జరిగింది, దానికి బిల్లు ఎందుకు ఇచ్చారు? ఎప్పుడు ఈ ప్రభుత్వం కక్ష సాధింపు ఉండదు. ఈ రోజు బిల్లు ఇచ్చింది, వినండి వినండి, పూర్తి చెప్పిన వారికి ఇవ్వండి. ఈ రోజు ఎవరైతే మీరు చెప్పారో, ఎవరికైతే 100 కోట్లు బిల్లు ఇచ్చామని చెప్పారు, ఋషికొండ పని మీద ఇవ్వలేదు అధ్యక్ష. ఆయన ఇంకెక్కడో కాంట్రాక్ట్ చేస్తే ఆ పనులకు బిల్లు ఇచ్చారు తప్ప ఋషికొండ మీద ఇవ్వలేదు. తెలుసుకోకుండా మీరు ఆ బిల్లు ఇచ్చారని చెప్పి ఏదో పేపర్లు వచ్చిందని చెప్పి మీరు మాట్లాడితే అది తెలుసుకోవాలి. మేము బిల్లు ఇచ్చాం, కానీ ఆ కాంట్రాక్టర్ మిగతా ప్రాంతాల్లో ఎక్కడో పనులు చేస్తే దానికి బిల్లు ఇచ్చాం.
ఎల్ఓపి గారు,
అదే మీరైతే 5 సంవత్సరాలు తెలుగుదేశం హయాంలో చేసిన ఒక్క పనికి బిల్లు ఇవ్వలేదు, ఒక కార్యక్రమం చేయలేదు. మేము అలా కాదు అధ్యక్ష, కక్ష సాధింపు చర్యలు అనేవి మాకు దరిదాపుల్లో ఉండవు, రావు. ఇది తెలుసుకోమని చెప్పి కోరుతున్నాను.
వచ్చింది అధ్యక్ష. ఏదో పేపర్ రాలేదు అధ్యక్ష.
ఎల్ఓపి గారు చెప్పండి, ఆన్సర్ ఇవ్వండి.
వాళ్ళు కలిసి అనిపించుకున్న ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చింది అధ్యక్ష.
ఆన్సర్ చెప్పండి, ముందు చెప్పండి.
ఈ రకంగా ఇచ్చారని చెప్పిన వచ్చింది అధ్యక్ష. ఒకటి ఈ ఇచ్చారని ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చింది అధ్యక్ష. ఇదేమి కొన్ని సాక్షి పేపర్లే రాలేదు అధ్యక్ష. పోనీ ఏదో చేసుకున్నారు తప్పు వార్త రాశారు, పోనీ మీరే అంటారు కదా మంచి వార్త రాస్తారని, మరి ఆ పేపర్లోనే వచ్చింది అధ్యక్ష. మరి ఆ తప్పు కాదంటే రేపు ఎంక్వైరీ చేయమని పోనీ ఇప్పటికైనా సరే అందులో అవకతవకలు జరిగితే ఎంక్వైరీ పోస్ట్ చేయమని అధ్యక్ష. ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీకి ఆదేశించండి, ఎంక్వైరీకి ఆదేశించండి. ఎవరుతున్నా చేయమని అధ్యక్ష? తప్పు జరిగితే చేయమని అధ్యక్ష?
ఎస్,
తప్పులు జరిగితే ఎందుకు చేయట్లేదు?
దయచేసి
ఎందుకు ప్రభుత్వం చేయట్లేదు? ఎందుకు వెనకం చేస్తుంది? ఎందుకు వెనకం చేస్తుంది? తప్పులు జరిగినప్పుడు ఎందుకు వెనకం చేస్తుంది?
మాట్లాడేది ఎలా ఉందంటే, ఒకవేళ ఇక్కడ ఏదో ఒకటి మాట్లాడకపోతే తాడేపల్లి ప్యాలెస్ లో అక్షంతలు పడతాయని మాట్లాడటం తప్ప వేరేదేం లేదు అధ్యక్ష. నేను చెప్తాను అధ్యక్ష, అధ్యక్ష నిజంగా ఋషికొండ ప్రభుత్వ భవనం అని అన్నారు అధ్యక్ష.
తప్పండి. ఎస్, నేను
కాదు ఋషికొండ కాదు, ఋషికొండ ప్యాలెస్ ప్రభుత్వ భవనం అని చెప్పారు అధ్యక్ష. బాతి డబ్బులు కూడా ఎందుకున్నాయి అధ్యక్ష? సరే అయినా సరే ప్రభుత్వ, మరి ప్రజావేదిక ప్రభుత్వ భవనం కాదా? ప్రజావేదిక ప్రభుత్వ భవనం కాదా? ఎందుకు దాన్ని అలా చేశారు? ప్రజావేదిక ప్రభుత్వ పథకం ప్రభుత్వం కాదా?
మాట్లాడండి. ఎల్ఓపి,
అచ్చెన్నాయుడు గారు మాట్లాడిన దాంట్లో విధ్వంసాలు విధ్వంసాలు అనుకున్నప్పుడు మా సభ్యుడు ఏం చెప్పాడు, రే బాబు ఈ జరిగిన అంశాలన్నింటినీ కూడా చూమిటి చెప్పాడు. ఏది ఏది విధ్వంసం అని చెప్పి అడిగాడు. మెడికల్ కాలేజీ కట్టడం విధ్వంసమా, పోర్ట్లు కట్టడం విధ్వంసమా, లేదు జట్టీలు కట్టడం విధ్వంసమా, లేదు నార్మల్ స్కూల్లో కట్టడం విధ్వంసమా? ఈ సందర్భాన్ని ఆయన ఉటకించారు తప్ప వ్యక్తిగతంగా ఆయన ఏమి ఎవరిని విమర్శించారు? వ్యక్తిగతంగా విమర్శించారా? మీరు వ్యక్తిగతంగా విమర్శించారు. నా పేరు ఇస్తారు కాబట్టి చెప్పారు, చెప్పినప్పుడు చెప్పారు ఈ 10,000, 10,500, అది 26,000. ఓకే, ఎంక్వైరీ చేయండి. అక్కడ తప్పు జరిగితే రుషికొండ కట్టడాల్లో కానీ తప్పు జరిగితే ఎంక్వైరీ చేయండి. ఎందుకు చంపుతున్నారు? ఎందుకు చంపుతున్నారు? ఏ కారణం ఏంటి? ఏంటి వాస్తవాలు తెలుస్తాయి. కాకుండా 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 నో ఆవిడకి ఇవ్వడానికి వీల్లేదు. ఏంటి కాదు అధ్యక్ష, ఇంకో విషయం చెప్తాను. మాట తిప్పము, మాట తిప్పము, ఇది మా సిద్ధాంతం అధ్యక్ష.